Hi friends, welcome to my channel my cartoon family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు కుందేలుకి చీమ సహాయం. ఒక అడవిలో నక్క, తోడేలు, కుందేలు మంచి స్నేహితులుగా ఉండేవి. అవి అన్నీ కలిసి జట్టుగా తిరిగేవి, మంచిగా కలిసి ఆడుకునేవి, కలిసి ఆహారం కోసం వెళ్ళి వాటి వాటి ఆహారం తిని సాయంత్రానికి వాటి గుహలకు చేరేవి. అయితే ఒకరోజు ఈ మూడు కలిసి అడవిలో సంతోషంగా తిరుగుతూ ఉండగా ఒక చీమ చూస్తుంది. అది రోజు ఆ ముగ్గురి స్నేహాన్ని చూసి చీమ బాగా ఆనందపడుతుంది. ఆహా, ఈ కుందేలు, నక్క, తోడేలు భలే స్నేహంగా ఉన్నాయి. అసలు ఈ ముగ్గురికి చాలా వ్యత్యాసం ఉన్నా కలిసి తిరుగుతున్నాయి. అసలు కుందేలు వీటితో స్నేహమా? నక్క, తోడేలు మాంసం తింటాయి, కుందేలు ఆకులు అలమలు తింటుంది. కానీ వీటి మధ్య స్నేహం చాలా బాగుంది అని చీమ అనుకుంటుంది. చీమకి కూడా వీటితో స్నేహం చేయాలనిపిస్తుంది. అందుకని చీమ కుందేలు, నక్క, తోడేలు దగ్గరికి వెళ్ళి, నాకు మీతో స్నేహం నచ్చింది, మీతో స్నేహం చెయ్యాలని ఉంది, నన్ను కూడా మీ స్నేహితుడిగా చేసుకోరా అని అడుగుతుంది. అప్పుడు అవి ఇలా అంటాయి, నువ్వు మాతో స్నేహమా అని బాగా నవ్వుతాయి. నువ్వు చాలా చిన్న జీవివి, అసలు మాకు సరిపోవు, అయినా మాకు అసలు ఏమి సహాయపడతావు? మేము ముగ్గురం ఒకరికొకరం సహాయపడతాము, నీవు కంటికి కనపడటమే గొప్ప, అసలు మాకు ఎలా ఎలా సహాయపడతావు అని నవ్వి నువ్వు మా స్నేహితునిగా సరిపోవు అని చెప్పి వెళ్ళిపోతాయి. అప్పుడు చీమ బాగా బాధపడుతుంది. అయినా చీమ రోజు వాటి వెంటే ఉండి వాటిని గమనిస్తూ వాటితో తిరుగుతూ ఉంటుంది. ఎప్పటికైనా నన్ను స్నేహితునిగా చేసుకుంటారేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది. అనుకోకుండా ఒకరోజు కుందేలు గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్తూ ఉంటే దాని కాలికి పెద్ద ముళ్ళు గుచ్చుకుంది. పాపం కాలికి బాగా రక్తం వస్తుంది. వెంటనే నక్క దాని నోటితో కుందేలుకున్న కాలు ముళ్ళు తీసేసి కుందేలుకి సహాయపడుతుంది. కుందేలు నడవలేక బాధపడుతుంటే దాని స్నేహితులు నక్క, తోడేలు దానికి కావలసిన ఆహారం, ఆకులు, అలములు తీసుకొచ్చి కుందేలుకి ఇస్తారు. అప్పుడు ఆ కుందేలు స్నేహితులకి కృతజ్ఞతలు చెప్తుంది. కానీ నక్క తోడేలు స్నేహితులకి కృతజ్ఞతలు చెప్పకూడదు, మనం ఒకరికొకరం అని చెప్పి ఆ మూడు ఆనందంగా ఉంటాయి. పాపం చీమ ఈ దృశ్యాన్ని చూసి, ఆహా ఎంత బాగా కలిసి ఉన్నారు, నన్ను కూడా వీళ్ళతో స్నేహితులుగా చేసుకుంటే బాగుండు, నేను వారికి సరిపోనంట, నేను చిన్నగా ఉండటం నా తప్ప అని ఏడుస్తూ బాధపడుతుంది. అలా చీమ దిగులుగా నడుస్తూ వెళ్తుంది. అయితే చీమకి అడవిలో ఒక వేటగాడు ఎదురుపడతాడు. అయినా చీమ చూసుకోకుండా చిన్నగా వెళుతూ ఆలోచిస్తూ ఒక చెట్టు దగ్గర కూర్చుంది. ఆ వేటగాడు ఏదైనా జంతువు కనపడుతుందేమోనని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరొక ప్రక్క కుందేలు నడవలేకపోవటం వల్ల కుందేలుని, నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి నీకు కూడా ఆహారం తీసుకువస్తాం అని చెప్పి నక్క తోడేలు వెళ్తాయి. అప్పుడు కుందేలు ఒక చెట్టు దగ్గర కూర్చొని ఉంటుంది. అనుకోకుండా ఆ వేటగాడు ఆ కుందేలు ఉన్న ప్రాంతం వైపు వెళ్తాడు. కుందేలుని చూస్తాడు. వేటగాడు శబ్దం చేయకుండా కుందేలుకి బాణం వేయబోతాడు. అంతలోకే అక్కడే ఉన్న చీమ ఈ విషయం గమనిస్తుంది. అయ్యో, ఈ వేటగాడు కుందేలుని చంపుదాం అని అనుకుంటున్నాడు. అసలే కుందేలుకి కాలు బాగోలేదు, అసలు పరిగెత్తలేదు, ఇంకా దాని ఇద్దరు స్నేహితులు కూడా లేరు, ఒంటరిగా ఉంది అని ఎలాగైనా నేను కుందేలుని కాపాడాలి, ఎలా అని ఆలోచిస్తుంది. దానికి ఒక ఉపాయం వస్తుంది. అదేమిటంటే ఆ చీమ వేటగాడి కాలు మీదకెక్కి చిన్నగా పైకి వెళ్ళి కుందేలుకి గురిపెట్టిన చేతి మీదకి ఎక్కి అక్కడ కుడుతుంది. వెంటనే ఆ వేటగాడు అబ్బా చీమ కుట్టింది అని దాని నొప్పికి బాణం గురి తప్పుతుంది. బాణం ప్రక్కకు వెళ్తుంది. దానిని చూసిన ఆ కుందేలు చిన్నగా వేటగాడికి కనపడకుండా దాక్కుంటుంది. అప్పుడు ఆ వేటగాడు మళ్ళీ బాణం వేద్దాం అని చూసుకునేలోపు కుందేలు కనపడదు. అబ్బా భలే తప్పించుకుంది కుందేలు, అంతా ఈ చీమ చేసింది అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. కొంతసేపటికి ఆ చీమ కుందేలు దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి ఎలా ఉంది నీకు అని అడుగుతుంది. అప్పుడు కుందేలు చీమకి కృతజ్ఞతలు చెప్తుంది. ఎందుకు అని చీమ అడుగుతుంది. నన్ను వేటగాడి చేతిలో చనిపోనీకుండా కాపాడావు కదా, అందుకని కృతజ్ఞతలు చెప్తున్నాను అని కుందేలు అంటుంది.
అవునా, నీకెలా తెలుసు అని చీమ అడుగుతుంది. ఇప్పుడు కుందేలు, నన్ను వేటగాడి చేతిలో చనిపోయేదాన్ని, నువ్వు వేటగాడిని కుట్టి బాణం గురి తప్పించావుగా అంటుంది. నీకు ఎలా తెలుసు అని చీమ అడుగుతుంది. అప్పుడు ఆ కుందేలు, వేటగాడు అంతా చీమ వల్లే నాకు కుందేలు దొరకలేదు అన్న మాట నేను విన్నాను అంటుంది. అప్పుడు చీమ, పర్లేదులే, నాకు చేతనైన సహాయం చేశాను అని చెప్తుంది. కానీ కుందేలు బాగా ఏడుస్తుంది. నాకు చాలా భయం వేసింది, నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏమిటి, నా స్నేహితులు వచ్చేసరికి నేను చనిపోయేదాన్ని అని ఇంకా ఏడుస్తుంది. అంతలోకే కుందేలు స్నేహితులు వస్తారు. కుందేలు ఏడవటం చూసి ఏమైంది ఏడుస్తున్నావు అని అడుగుతారు. అంతలోనే చీమను చూసి మళ్ళీ వచ్చిందా ఈ చీమ, నీవు ఒక్కదానివే ఉన్నావని స్నేహం చేయమని బెదిరిస్తుందా అని అంటాయి. కుందేలు చెప్పబోయేలోపు తోడేలు, అయినా ఇంత చిన్న చీమను చూసి ఏడుస్తావా అని కుందేలును అడుగుతుంది. అప్పుడు కుందేలు, కాదు కాదు, ఒక వేటగాడు వచ్చాడు, నాకు బాణం వేశాడు, నేను చూడలేదు, అసలు చనిపోయేదాన్ని. అంతలోనే చీమ ఆ వేటగాడి చేతి మీదకెక్కి కుట్టింది. వెంటనే వేటగాడి బాణం గురి తప్పింది. అప్పుడు నేను దాక్కున్నాను, వేటగాడు వెళ్ళిపోయాడు అని చెప్తుంది. అప్పుడు ఆ స్నేహితులు ఆశ్చర్యపోతాయి. కుందేలుని చీమ కాపాడిందా అని ఆలోచించి చీమని క్షమించమని అడుగుతాయి. నిన్ను చిన్నచూపు చూశాము, చూడడానికి చిన్నగా ఉన్నావు, మీతో స్నేహమా అని గేలి చేశాము, కానీ నువ్వు ప్రాణమే కాపాడావు. మేము జ్ఞానం లేకుండా ప్రవర్తించాము, క్షమించమని కుందేలు, నక్క, తోడేలు చీమని అడుగుతాయి. అప్పుడు చీమ, పర్లేదు స్నేహితులారా, నా సైజును చూసి అలా అనుకున్నారు, కానీ ఎవరికి ఉండే జ్ఞానం వారికి ఉంటుంది, ఇంకా ఎవరి నైపుణ్యం వారిది, ఎవరిని తక్కువగా చూడకూడదు అని చెప్తుంది. అప్పుడు ఆ ముగ్గురు స్నేహితులు చీమను కూడా స్నేహితునిగా చేసుకున్నారు. అప్పుడు చీమ, ఇప్పుడు స్నేహితులు ముగ్గురు కాదు నలుగురు అని అంటుంది. అలా బాగా నవ్వుకుంటూ ఆనందంగా ఉంటారు. ఇది కథ ఫ్రెండ్స్. ఇందులో నీతి ఏంటంటే ఎవరిని చిన్నచూపు చూడకూడదు, ఎవరి పరిస్థితి వారిది, ఎవరికి అనుగుణంగా వారు సహాయం చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.